శ్రీరంగంలోని రంగనాథ స్వామిని మేల్కొల్పే విశ్వరూప దర్శనము ఎంతో ప్రసిద్ధి పొందింది. తెల్లవారుజామున 6 గంటలకి ఆయనను మేల్కొల్పిన వెంటనే అద్దంలో ఆయన ముఖము ఆయనకు చూపించిన తర్వాత కొన్ని మంగళకరమైన వాటిని ఆయనకు చూపిస్తారు. అందులో మొదటగా ఆండాల్ అని పిలువబడే ఏనుగు, ఆ తరువాత మహాలక్ష్మి అని పిలువబడే ఆవు యొక్క వెనక భాగము, తర్వాత తెల్లని గుర్రాన్ని చూపిస్తూ ఉంటారు. ఆవు యొక్క వెనక భాగంలో కామధేనువు కొలువై ఉండడం చేత కామధేనువుని ఆయనకు చూపించడం జరుగుతుంది. ఏనుగుని గుర్రాన్ని ఎదురుగా నిలబెట్టి ఆవుని వెనుక వైపుగా నిలబెట్టి రంగనాథ స్వామి ఆలయ గర్భగుడి తలుపులు తెరుస్తారు. ఈ మూడింటిని చూసిన తర్వాత ఏనుగు గీంకారంతో మంగళకరమైన వీణా నాదంతో శ్రీరంగనాథుల స్వామి వారు మేల్కొని భక్తులను అనుగ్రహిస్తారు. ఎంతో అద్భుతంగా అనిపించే ఈ విశ్వరూప దర్శనాన్ని చూడడానికి దేశం నలుమూలల నుండి భక్తులు వస్తూ ఉంటారు.